నిజామాబాద్ జిల్లా సాలూరా మండల కేంద్రం నుంచి బోధన్కు వచ్చే ఆర్టీసీ బస్సు టైం మార్చాలని గురువారం రోజున భారతీయ విద్యార్థి సేన నిరసన తెలుపుతూ ధర్నాలు చేశారు. ఈ బస్సు సమయం విషయంలో గతంలో కూడా సాలూరా బాల్ గ్రామంలో రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపిన అధికారులలో చలనం రాలేదని కస్ఫలింగం తెలిపారు.
ఈ సందర్భంగా గతంలో లిఖితపూర్వకంగా హామీలిచ్చినా తిరిగి ఏడు గంటల సమయంలోనే బస్సులను నడుపుతున్నారని బోధన్ డీఎం శ్రీనివాస్ను నిలదీశారు. ఇప్పటి నుంచి విద్యార్థులకు స్కూల్ సమయంలో బస్సులు నడుపుతామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించారు. కార్యక్రమంలో భారతీయ విద్యార్థి సేన పట్టణ అధ్యక్షులు లింగంతో పాటు బీవీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై. మరి ఈరోజు బోధంపట్నంలోని మన బస్ డిపో దగ్గర భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి పిల్లలకు సమస్య ఏంటంటే గత గత ఏడాది కూడా మన సారూరలో ధర్నా నిర్వహించడం జరిగింది, రాస్తారోకు కూడా నిర్వహించడం జరిగింది. కానీ అప్పుడు కూడా ఒక లెటర్ ఇచ్చిర్రు, ఏమిటంటే బస్ టైమింగ్ చేంజ్ చేస్తాము, పిల్లలకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా బస్ టైమింగ్ చేంజ్ చేసి వాళ్లకు అనుకూలంగా చేస్తామని చెప్పేసి అప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన మాట తప్పుతూ మరి ఇప్పటికి కూడా ఆ ఒక్క బస్సులో దాదాపు వంద నుంచి నూట ముప్పై మంది దాకా వస్తుర్రు. మరి డోర్ల దగ్గర మరి అమ్మాయిలకేంపై లోపల ఒత్తుతూ ఒత్తుతూ లోపల దాకా జరుపుతుర్రు. మరి ఎంతవరకు కరెక్ట్? ఏదైనా జరగరాంది జరిగితే మరి ఎవరు బాధ్యత తీసుకుంటారు? మరి ఇక్కడ ఉన్న డిఎం గారు తీసుకుంటారా, మరి ఎస్ఎం గారు తీసుకుంటారా? మాకు ఒకసారి తెలపాలని చెప్పేసి కోరుతున్నాము. మరి అలాగే ఈ వీళ్లకు ఏదైతే మార్నింగ్ టైమింగ్ చేంజెస్ చేంజ్ చేస్తా అన్నారో అది చేంజ్ చేసి వాళ్లకు ఇంకొక స్పెషల్ బస్ వేయాలని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. లేదు అంటే లేని ఎడల ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున ఆందోళనకు తీసుకెళ్తాం. ఇక్కడ బస్సు ఎలాంటి రాకపోకలు కూడా చేయకుండా ఇక్కడ భారతీయ విద్యార్థి సేన తరఫున పోరాడతామని చెప్పేసి కోరుతా ఉన్నాం.
స్టడీ అవర్స్ ఇక్కడ బోధనలో చేస్తాము. సాలూరు నుంచి వచ్చే సుంకిని ఉంసామందన్న బస్సు వస్తుంది మాకు, ఉంసామందన్న సుంకిని. ఆ బస్సులలో మొత్తం టైట్, అసలు మాకు సాలూరా వాళ్ళకి ఎక్కనిస్తలేరు సార్. అసలు ఎంత ఇబ్బంది అంటే అసలు కండక్టర్ వాళ్ళు ఏమంటారు అంటే, సాలూరా వాళ్ళు ఈ బస్సులో ఎక్కకండి మీరు, మీకు బస్సు లేదు ఏం లేదు అనేసి చెప్తున్నారు సార్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతురు, ఇష్టం వచ్చినట్టు తిడుతుర్రు, అసలు మమ్మల్ని బ్యాక్ సైడ్ నెట్టేస్తుర్రు, అసలు ఎక్కనిస్తలేరు. అసలు ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంది. అసలు బస్సు ఆపుతలేరు ఒక్కొక్క టైంలో అయితే. మేము వస్తాం టెన్ టెన్ థర్టీకి వస్తున్నాం సార్ ఒక్కొక్కసారి టైంలో. అసలు లేటు ఫుల్ లేట్ అవుతుంది సార్ మాకు. మాకు స్పెషల్ బస్ కావాలి, టైమింగ్ చేంజ్ చేసుడు కాదు సార్, మాకు స్పెషల్ బస్ కావాలి. ఇప్పటికీ ఫైవ్ టైమ్స్ చెప్పాము మేము, ఫైవ్ టైమ్స్ చెప్తే కూడా వినలేరు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక టూ త్రీ టైమ్స్ వచ్చారు, రాలేరని నేను అంటలేను. త్రీ టూ టైమ్స్ వచ్చిర్రు, ఆ తర్వాతకి రాలేరు. ఆ తర్వాతకి ఇష్టం వచ్చిన అదే మొత్తం బిహేవింగ్ మొత్తం అది వాళ్ళది అంతే. ఇక ఎన్నిసార్లు చెప్పినా అసలు వింటలేరు వాళ్ళు. ఇక మేము ఈ- ఈసారి చె- మాకైతే స్పెషల్ సెవెన్ సెవెన్కి వచ్చి సెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చే bus seven seven eight eight థర్టీకి వచ్చి సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా వస్తుంది.
అంటే ఏ టైంకు బస్సు వస్తే మీకు కరెక్ట్ ఉంటుంది?
మాకు టైమింగ్ కాదు సార్, టైమింగ్ చేంజ్ చేయాలి, కానీ మాకు సాలూరాకు స్పెషల్ బస్ కావాలి సార్ మాకు.